సమాజంలో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్కు చెందిన రోవర్లు, రేంజర్లు చాలా కీలకమని, ఆసక్తి గల వారు సంస్థలో చేరాలని జిల్లా రోవర్ల కార్యాలయ కమిషనర్ టి రమేష్ బాబు అన్నారు. డిగ్రీ విద్యార్థులు భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ సంస్థలో చేరి ఉత్తమ పౌరులుగా ఎదగాలన్నారు. శ్రీకాళహస్తిలోని ఎస్వీఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాలలో కళాశాల ప్రిన్సిపాల్ శ్రీలత మాట్లాడుతూ విద్యార్థుల్లో క్రమశిక్షణతో పాటు సేవాభావాన్ని పెంపొందించడానికి స్కౌట్స్ అండ్ గైడ్స్ చాలా దోహదపడుతుందని అన్నారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు విద్యార్థులు ముందుకు రావాలని ప్రిన్సిపాల్ పిలుపునిచ్చారు. అనంతరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో సేవలందించిన రోవర్లకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు రాజేంద్రుడు, లీడర్ విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
మందికి ఆ, వెంటనే ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఇతరులకు ఇతరులకి సహాయం చేసేదానికి ముందుకు వచ్చేదానికి హెసిటేట్ చేస్తారు. చాలా వరకు చూడండి, కొంతమంది బాగా చేస్తారు. ఇమీడియట్గా ఒక అవసరం వచ్చింది, ఎవరైనా పడిపోతున్నారు, వాళ్ళ దగ్గరికి పోవడం, వాళ్ళని లేపడం కానీ, ఏదైనా న్యాచురల్ కెలామిటీస్ కానీ ఇంకొక సమస్యలు వచ్చినప్పుడు ఆ అమౌంట్ అంతా కూడా కలెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం, డొనేషన్స్ ఇవ్వడం కానీ చేస్తారు.
స్కూల్ పిల్లలకి ఏంటంటే తృతీయ సోపానం రాజ పురస్కార అవార్డులు తీసుకున్న వాళ్ళు, సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళకి zero point five percent reservation higher education, intermediate ఇంటర్మీడియట్లో కాదు, నెక్స్ట్ హైయర్ ఎడ్యుకేషన్ అన్నింటిలో మనం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు మీకు వచ్చేసి మా మామూలుగా రోవర్స్, రేంజర్స్, ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ మెయిన్ పాత్ర ఏంటంటే సేవా కార్యక్రమాలు. సేవా కార్యక్రమాల్లో మీ పాత్ర చాలా కీలకమైనది.
లేదు, అయినా కూడా.